నా పేరు శ్రీమన్నారాయణ,
ఏ ఊరు బాబాయ్ మనది?
విజయవాడ.
విజయవాడ. ఏం చేస్తుంటారు?
రియల్ ఎస్టేట్ చేస్తూ ఉంటా.
రియల్ ఎస్టేట్ చేస్తుంటారు కదా! 5 ఏళ్ళు అయిపోవచ్చింది. ఎలా అనిపిస్తుంది అసలు, ఏం చెప్తారు?
ఎట్లా ఉంటుంది?
ఆ!
పథకాలు ఇస్తున్నాడు కావాల్సినవి.
ఆ!
ఏంటి బటన్ కరెంట్ లేని టైం నొక్కుతున్నాడు, ఏం నొక్కుతున్నాడు తెలీదు.
ఆ!
ఏంటి అది
ఆ! హ్మ్.
ఇంకేంటి అడుగు చెప్తా.
అంటే మంచి చేస్తున్నానని చెప్పి మాట్లాడుతున్నారు ఈ రోజున. మీరు రియల్ ఎస్టేట్ వ్యాపారం అంటున్నారు కదా!
ఏది
ఎలా ఉంది మీకు?
రియల్ ఎస్టేట్ వ్యాపారం ఏముంటుందో కంకి, ఈయన గెలిచినాక ఏమీ లేదు, ఈయన గెలిచినాక ఏమీ లేదు, శూన్యం అయిపోయింది.
హ్మ్. హ్మ్. అసలేం లేదు. హ్మ్.
అది
హ్మ్. అంటే రాజధాని పక్కనే ఉన్నాం మనం ఆల్మోస్ట్. గతంలో
రాజధాని కట్టిన Chandrababu కట్టిన గోడలు తప్ప ఏదో కూర్చుంటున్నారు ఆ రాజధాని పేరు తప్ప.
హ్మ్. హ్మ్.
ప్రపంచ దేశాల్లో రాజధాని లేని దేశం ఏది?
హ్మ్.
మందే ఏపీ.
హ్మ్. హ్మ్.
ప్రపంచ దేశాల్లోనే.
హ్మ్. అంటే ఈయన 3 కడతా అని చెప్పాడు కదా!
ఆ మూడు కట్టుకున్నాడేమో మనకు తెలియదు, మరి ఈ రాష్ట్ర ప్రజలకు తెలియదు.
హ్మ్.
మూడు కట్టుకున్నాడేమో కానీ మనకు తెలియదు అన్నాడు పాప ఆయన.
ఆ!
మూడు కట్టేసి ఎక్కడెక్కడ ఎక్కడ పరిపాలన అక్కడ పెట్టాలని చూశాడు ఆయన.
ఆ!
మరి ఎందుకని మన మంత్రులు ఉంటారు కదా వాళ్ళు ఏమన్నారో మరి తెలియదు మనకి అది.
అదే. ఆ! అదే. బాబాయ్ అంటే ఈరోజు వాలంటీర్ ఉద్యోగాలు ఇచ్చాను నేను. అంతా మంచి చేస్తున్నాను. 99% హామీలు పూర్తి చేశానని చెప్పి మాట్లాడుతున్నారు.
అవును, వాలంటీర్లు ఉద్యోగాలతో కూడా మంచిది వాళ్ళకి.
ఆ! హ్మ్.
5,000కి చచ్చిన దాకా చేస్తున్నారు పాపం వాళ్ళు.
ఆ!
ఎవరు ఎవరింట్లో ఎంతమంది ఉన్నారు జనాభా, ఎవరికి ఓటు వేస్తారు వాళ్ళు.
హ్మ్.
ఏంటి మీరు టిక్కులు పెట్టుకొని TDP టికెట్లు, వైఎస్ఆర్ టికెట్లు, TDP మార్కింగ్లు వేసుకుంటూ ఉంటున్నారు వాటర్ లిస్ట్ మీద.
హ్మ్. హ్మ్.
అది విషయం.
అంటే గతంలో ఇలాంటివేమన్నా చూసారా?
మొన్న నిన్న గుంటూరులో పట్టుకున్నారు కదా, వాటర్ లిస్ట్ మీద TDP అని గుర్తు పెట్టుకున్నారు, టిక్కులు కొట్టేశారు వాలంటీర్లు.
ఆ! హ్మ్.
వాళ్ళు TDP వాళ్ళు వచ్చేసి ఏంటి
హ్మ్. హ్మ్.
ఈ మా టిక్కులు పెట్టారు ఏంటంటే అది మా ఓట్లు తీస్తాక పెట్టారు అని పట్టుకుని పెద్ద గొడవ పడ్డారు కదా గుంటూరులో మొన్న 3 రోజుల క్రితం.
హ్మ్.
అది
అంటే గతంలో ఇలాంటివేమన్నా చూసారా బాబాయ్? ఏంటి అసలు?
గతంలో ఇలాంటివి ఎప్పుడూ చూడలేదు
ఆ! అదే. అంటే ఈరోజు రాజకీయ నాయకులు, అధికార పార్టీలో ఉన్న ఎమ్మెల్యేలు, మంత్రులు నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నారు.
అంటారు. అది సహజమే, రాజకీయానికి అనుకుంటాం తప్పులేదు. అది ఎవరినైనా విమర్శించు సోషల్ మీడియా కింద ఏంటి వీళ్ళు ప్రజాప్రతినిధులు అవి కూడా గెలిచి కూడా ఏంటి వీళ్ళు నువ్వు మంచి పని చేశారు వైసీపీ కరెక్టే, వీళ్ళు విమర్శించాలి పని లేదు.
హ్మ్. హ్మ్.
వీళ్ళు అవతల పార్టీని వీళ్ళు మంచి ఇప్పుడు కావాల్సిన పథకాలు ఇస్తున్నారు ఏంటి.
హ్మ్.
అలాంటిటప్పుడు నువ్వు బయట వాడిని విమర్శించే అవసరం లేదు. ఆ పథకాలు చూసే వేస్తారు ఓటు.
అదే.
నువ్వు నీ ఇష్టమైన నువ్వు తిడుతున్నావు, వాళ్ళు ఇష్టం వాళ్ళు తిడుతున్నారు.
అదే. అంటే వ్యక్తిగతంగా కూడా తిడుతూ ఉన్నారు కదా! కుటుంబాలను తీసుకొచ్చి ఇలాంటివి
వ్యక్తిగతం అంటే పార్టీలు అండి, వ్యక్తిగతం మనం అనుకుంటున్నాం వ్యక్తిగతమని.
ఆ!
షర్మిల ఏమో కాంగ్రెస్ కనపడుతుంది కదా, ఈయన వైఎస్ఆర్, Chandrababu తెలుగుదేశం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకా వ్యక్తిగతం కాకపోతే ఎవరి పార్టీలు వాళ్ళు పోషించుకుంటున్నారు.
హ్మ్.
అది మన కుటుంబం అనుకుంటే ఒక కుటుంబంలో అన్నదమ్ములో లేరా పార్టీలో?
అదే.
చూస్తలేదా నువ్వు?
హ్మ్.
ఒక కుటుంబంలో బాబు కొడుకులు ఉంటున్నారు, అన్నదమ్ములు ఉంటున్నారు.
హ్మ్.
ఇప్పుడు ఎక్కడ దాకా ఎందుకు TDP ఎవరైనా నాని
కేశినేని నాని.
మరి చిన్ని, అది మరి ఒక గర్భంలో వచ్చిన వాళ్ళకి ఇద్దరు ఏంటి మరి ఒరిజిన్గా ఆడంతా ఈడంతా అనుకుంటున్నారు.
హ్మ్. అదే. హ్మ్. హ్మ్.
ఇది రాజకీయ కూడా. అది
అదే. అంటే ఇప్పుడు ఆయన వైసీపీకెళ్లారు.
ఓటులు ఓటేసేటప్పుడు బట్టలు అట్టాగే నొక్కుతారు, బటన్ కూడా ఓటేసేటప్పుడు జనం కూడా బటన్ అలాగే నొక్కుతారు.
ఆ!
మరి ఏది బాగుంటే దానికే నొక్కుతారు బటను.
హ్మ్.
పైన అట్టా బటన్ నొక్కుతున్నాడో అదే రకంగా నొక్కుతారు బటను.
హ్మ్. అంటే ఈరోజు పేదోడికి సెంటు స్థలం ఇచ్చి న్యాయం చేశానని చెప్తున్నాడు కదా! ఇల్లు కట్టుకోవడానికి సొంత ఇంటి కల నెరవేర్చానని చెప్పి మాట్లాడుతున్నారు. గతంలో అసలు ఇల్లు కూడా ఇవ్వలేకపోయాడని చెప్పి అంటున్నారు.
అవును, Chandrababu కట్టిన ఇల్లు ఇవ్వచ్చు కదా, బోలెడు ఉండే కట్టినవి మరి ఇవ్వచ్చు కదా.
హ్మ్. హ్మ్.
ఎక్కడో తీసుకెళ్ళి విజయవాడ తీసుకెళ్ళామో, ఎక్కడో 15-18 కిలోమీటర్లు ఇస్తాము ఏంటి ఇవన్నీ పెట్టుకునే దానికన్నా అక్కడ ఇక్కడ విజయవాడలో Chandrababu కట్టి బోలెడు బొచ్చులు ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
వాంబేగాలని కట్టినాయి, ఏంటి జక్కంపూడిలో కట్టినాయి, సింగునగర్లో కట్టినాయి, ఎన్ని రకరకాలుగా కట్టాడు ఆయన.
హ్మ్. హ్మ్.
అవి ఇచ్చేది వదిలిపోతుంది విజయవాడలో కట్టిన వాళ్ళకి.
అదే. బాబాయ్ ఏంటి మరి ఏమన్నా కొనుక్కోగల పరిస్థితి ఉందా? కరెంటు బిల్లుల విషయంలో గాని, బస్ ఛార్జీలు
ఆ కరెంటు బిల్లు ఇప్పుడు కరెంటు బిల్లు మనకు వచ్చిన ఇప్పుడు ఎక్కడాకెందుకు నా కరెంటు బిల్లు వచ్చేది 800 మామూలుగా, దానికంతా తొడిగింది 400, 800 400 1210 రూపాయలు వస్తుంది బిల్లు.
హ్మ్. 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 హ్మ్.
మరి ఈ 400 రూపాయలు ఎవరు దేన్ని కలుపుతున్నాడు ఆయన? చెప్పు, నువ్వు చెప్పు.
అదే.
5 సంవత్సరాల్లో 5 సార్లు పెరిగింది కరెంటు బిల్లు.
హ్మ్.
ఏంటి అది? ఇప్పుడు ఇంటి పన్ను అనగా వాటర్ బిల్లు అనగా ఇవన్నీ సహజంగా పెరుగుతున్నాయి.
హ్మ్. హ్మ్.
పెట్రోల్ కానీ మనిషి వాడకం నిత్యావసర వస్తువులు కింద మొత్తం పెరుగుతున్నాయి.
హ్మ్.
దాంట్లో మనం ఏంటి అదేమంటే నాదేమంటే కేంద్ర గవర్నమెంట్ చూసుకుంటుందండి.
హ్మ్. హ్మ్. అంటే ఈరోజు చెత్త పన్ను కట్టే పరిస్థితి వచ్చింది కదా బాబాయ్!
అది చెత్త పన్ను 30 రూపాయలు కడుతున్నారుగా.
ఆ!
చెత్త పన్ను 30 రూపాయలు ఇదివరకు లేదు, ఇప్పుడు కడుతున్నారుగా.
హ్మ్. అదే.
చెత్త పన్ను ఇదివరకు లేదు, మరి ఇప్పుడు 30 రూపాయలు కడితేనే కదా నీకు మున్సిపాలిటీ వాళ్ళు వచ్చి 30 రూపాయలు కట్టుకుని వెళ్తున్నారు.
హ్మ్.
నేను ఉదాహరణ చెప్పను నీకు.
చెప్పండి.
నాకు 66 సంవత్సరాలు.
హ్మ్.
Chandrababu నాయుడు ఉండంగా నాకు పెన్షన్ వచ్చేది.
హ్మ్.
జగన్ ఎక్కినాక నాకు 4 నెలలు 5 నెలలు వచ్చింది.
హ్మ్.
తర్వాత నా పెన్షన్ మాయమైపోయింది.
ఎందుకని బాబాయ్?
అదే మరి గొప్పతనం, మరి చెప్పు మరి.
హ్మ్. హ్మ్.
సరే, సచివాలయం కాడికి వెళ్ళా, ఏంటి నా పెన్షన్ దేనికైనా ఆగిపోయిందంటే,
ఆ! ఆ!
మీది యాక్టివేషన్ ఉందండి, వచ్చేద్దండి మీ పెన్షను, మీది కరెంటు బిల్ పెంచి వచ్చింది అన్నారు.
ఆ! ఆ!
సరే, కరెంటు బిల్ని దాన్ని సవరణ చేసుకున్నా అయిపోయింది.
హ్మ్. హ్మ్.
మళ్ళీ వెళ్ళా, 2 నెలలు పోయినాక వెళ్తే, ఏమండి మీది మీ అబ్బాయి గవర్నమెంట్ ఎంప్లాయీ
హ్మ్. హ్మ్. హ్మ్.
దాని గురించి. సరే, అది కూడా 2-3 నెలల్లో ఎవరో కార్డులు వాళ్ళు డైవర్ట్ చేసేసుకుని ఏంటి చేసే, ఏంటమ్మా మరి రాలేదంటే, మీది యాక్టివేషన్లో ఉందండి అన్నారు.
హ్మ్.
సరే, జగన్ గారు ఒక నెంబర్ ఇచ్చారు 1902. ఆ నెంబర్ కొట్టే వాళ్ళు ఏమండి మీది ఆధార్ కార్డు నెంబర్ చెబుతారా ఆధార్ కార్డు నెంబర్ చెప్తారా? చెప్పాం Aadhaar card number. Application number చెప్తారా? అప్లికేషన్ నెంబర్ చెప్పాం. ఏమంటే ఒక నిమిషం మీరు లైన్లో ఉండండి. సరే 2 నిమిషాలు 3 నిమిషాలు లైన్లో ఉన్నాం, ఫోన్ ఆన్ చేసుకుని. ఏమండి మీది యాక్టివేషన్ ఉందండి, అంతకుముందు పెట్టిందేమో, అంతకుముందు ఫిబ్రవరిలో పెట్టారు, ఏది 2023 ఫిబ్రవరిలో పెట్టారు. అది కాకుండా మళ్ళీ మన అక్టోబర్ నెలలో 10వ నెలలో పెట్టారు మీరు. ఏది అక్టోబర్లో 10వ నెలలో పెడితే యాక్టివేషన్ ఉందండి మీది. ఏంటి మీరు అప్పుడేమో జూన్ నెల పెడుతున్నారు, ఏది ఫిబ్రవరిలో పెట్టింది, మొన్నేమో జనవరి నెలలో పెడుతున్నారు. ఏది శూన్యం అయిపోయింది అన్నమాట అది విషయం.
అది పింఛన్ అయితే తీసేశారు మొత్తానికి. హ్మ్.
అది మరి నేను TDP అనుకున్నారు లేదంటే ఎట్లాగే నేను న్యూస్ ఎందుకంటే పార్టీ కులం తొక్కల కులం ఏ ఎప్పుడు కులం లేని ఎవరంటే వాడు ఎవరైనా కులమే, కులాలు అవసరమా మనకి?
అదే. అంటే పార్టీలు చూడం, కులం చూడం అని చెప్పారు కదా! ఆ!
మనం బయటకు వచ్చినప్పుడు నేను అందరూ కావాలి అంతవరకే
హ్మ్. అదే ఆయన చెప్పాడు కదా! అన్నీ చూడను నేను అందరికి మంచి చేస్తానని చెప్పి.
అని. మరి అవును, ఆయన బీసీలు ఓసీలు డీసీలు అన్నాడు కైనా, ఏం బీసీలు ఓసీలు డీసీలు నేనేం చూడాలా, నా విషయం నేను చెప్పి అంతవరకు.
ఈరోజు ఆయన చూస్తానంటారా? ఆ!
ఒకళ్ళు ఇప్పుడు నా లాంటి వాళ్ళు ఇంకెంతమంది ఉన్నారో ఊహించుకోదాన్ని బట్టి
హ్మ్. బాబాయ్ అంటే ఈసారి ఎన్నికలకు కులం కార్డు ఉపయోగపడుతుందంటారా?
ఎవరి కాలి తీర్మానంగా మౌనంగా ఉన్నారండి.
ఆ!
అది ఏం జరుగుతుందో తెలీదు, అది ఏం జరుగుతుందో తెలీదు, అది విషయం అది.
హ్మ్. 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 అంటే ఈరోజు Chandrababu నాయుడు తప్పు చేసొచ్చాడు. జైలుకెళ్ళొచ్చాడు. ఆయన్నెందుకు నమ్మాలి అని చెప్పి చాలా ఆరోపణలు చేస్తున్నారు.
అవును, ఈయన ఆయన Chandrababu నాయుడు 20 రోజులు 20 రోజులు ఉన్నాడు, 18 రోజులు 20 రోజులు ఉన్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి ఈయన 50 రోజులు, మరి ఈయన 16 నెలలు ఉన్నాడు.
50 రోజులు. హ్మ్.
దానికి ఎవడు చెప్తాడు?
హ్మ్.
దాన్ని ఎవడు చెప్పలేడు. రాజకీయాన్ని ఇదంతా రాజకీయ ఎత్తుగడ ఏంటి, ఇదంతా రాజకీయ ఎత్తుగడ.
హ్మ్. అదే. హ్మ్.
ఒక ఎత్తుగడ పెట్టినారంటే అది మన దగ్గర ఓటు సంపాదించుకుంటా కానీ ఎత్తుగడలు ఇవన్నీ
హ్మ్. అంటే ఇక్కడ పొత్తులు పెట్టుకున్న దోచుకోవడానికి వస్తున్నారని చెప్పి చాలా ఆరోపణలు.
అవన్నీ మామూలు పొత్తులు. ఇప్పుడు బలం లేకపోతే పొత్తులు పెట్టుకుంటే ఎవరైనా పెట్టుకుంటాడు, పొత్తు లేకపోతే ఏంటి అది ఎవరైనా బలం లేని పొత్తులు పెట్టడం సాధ్యం అది ఎవరికైనా కానీ.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది
అంటే 2 నెలల్లో ఎలక్షన్స్ రాబోతున్నాయి గదా! ఎలా ఉండబోతుందంటారు?
ఎలా ఉండేది ఏముంది, రమారమిగా ఉంటుంది గట్టిగా పోటీ.
ఆ! హ్మ్.
ఎవరో అనేది జనంలో ఉంది మార్పులు అది.